హాయ్ ఫ్రెండ్స్, చంటికి కొత్త బట్టలు తెచ్చి ఉంటుంది చెంచలమ్మ. సింధూర ఆ బట్టలను ఎలాగో అలా చంటి వేసుకునేలా చేస్తుంది. చెంచలమ్మ బాధపడుతూ ఉంటుంది, చంటి ఆ బట్టలు వేసుకుంటాడో లేదో అని. కేశవ చెంచలమ్మకి చెప్తాడు, అటు చూడు చంటి కొత్త బట్టలు వేసుకున్నాడు అని. చంటికి తను తెచ్చిన కొత్త బట్టలు వేసుకోవడంతో చెంచలమ్మ చాలా సంతోషపడుతుంది. చంటి కూడా ఆ బట్టలతో మెరిసిపోతూ ఉంటాడు. సింధూర సంబరంగా చంటికి షర్ట్ బటన్ పెడుతూ ఉంటుంది. ఊరి జనాలకి భోజనాలు వడ్డిస్తూ ఉంటారు చెంచలమ్మ చంటి. తనతో పాటు అందరికీ భోజనం వడ్డించడం చూసిన చెంచలమ్మ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అక్కడ భోజనం చేస్తున్న ఒక అతను అడుగుతాడు, అమ్మ ఆ సాంబారు కొంచెం వేస్తారా అని. చెంచలమ్మ సాంబారు తేవడానికి వెళ్తుంది. చంటిని చూస్తూ బకెట్లోకి సాంబారు పోయడంలో చేతుల మీదకి సాంబారు పోసుకుంటుంది చెంచలమ్మ. చెయ్యి కాలడంతో విలవిలలాడుతూ అమ్మ అని గట్టిగా కేకలు పెడుతుంది. అది చూసిన చంటి అమ్మ అని పరిగెత్తుకుని చెంచలమ్మ దగ్గరికి వచ్చి చెయ్యిని పట్టుకొని టవల్తో తుడుస్తూ ఉంటాడు. అలా చంటి అమ్మ అని పిలవడంతో చెంచలమ్మ చాలా సంతోషపడుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.